HariOme కుటుంబ సభ్యులకు నమస్కారం. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సేవాగ్రగణ్యుడు శ్రీ anjaneyaswami అని మీకు తెలుసా? దేవకార్యముల దిక్కువరేణ్యుడు, భావింపగల తపఃఫల పుణ్యుడు, శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు సావధానుడు సర్వశరణ్యుడు అని అన్నమయ్య శ్రీ anjaneyaswami వారిని గురించి కీర్తిస్తూ శ్రీ వెంకటేశ్వర సేవాగ్రగణ్యుడు అని కీర్తించాడు. అలనాడు శ్రీరాముడి సేవలో తరించిన ఆ స్వామి ఈనాడు కలియుగ వైకుంఠంగా విరజిల్లుతూ ఉన్న తిరుమల క్షేత్రంలో వివిధ రూపాలలో కొలువుదీరి పూజలందుకుంటూ దర్శనమిస్తాడు. అందులో మొదటి దర్శనం శ్రీ ఆజ్ఞపాలక ఆంజనేయ స్వామి. తిరుమలలో ఆలయంలోని శ్రీ రాముల వారి మేడలో ఉన్న ఉత్సవమూర్తి శ్రీ ఆజ్ఞపాలక ఆంజనేయ స్వామి. మనం ఎవరైనా పెద్దలతో మాట్లాడుతున్న సమయంలో నోటి నుండి వచ్చే తుంపరలు, శ్వాస ఎదుటివారి మీద పడకుండా ఉండేందుకు మన నోటిపై చేయు అడ్డుగా ఉంచి మాట్లాడడం మన సాంప్రదాయం. అదేవిధంగా శ్రీరామచంద్రమూర్తి వారి ఆజ్ఞ వింటూ చేతిని నోటికి అడ్డుగా పెట్టుకున్న రూపంలో ఆ స్వామివారు దర్శనమిస్తారు. అంటే శ్రీరామచంద్రమూర్తి ఆజ్ఞను శిరసావహించే రూపమే ఈ స్వామివారిది. తిరుమలలో శ్రీరామనవమి, శ్రీరామ పట్టాభిషేకంలతో పాటు శ్రీరామచంద్రమూర్తికి జరిగే పూజలు, ఉత్సవాలు సమయంలో వారి ఎదురుగా నిల్చుని వారి ముందు వైపు నడుస్తూ స్వామివారి భక్తులకు దర్శనమిస్తారు. ఈ స్వామివారిని దర్శించడం వల్ల భక్తులలో వినయ విధేయతలు వృద్ధి చెందుతాయని చెబుతారు. రెండవది శ్రీ బేడి ఆంజనేయ స్వామి. తిరుమల క్షేత్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఎదురుగా ఉన్న సన్నిధి వీధిలో శ్రీ బేడి ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. పురాణాల ప్రకారం anjaneyaswami తల్లి అంజనాదేవి తన ఆటవిక చేష్టలతో అల్లకల్లోలం చేస్తున్న ఆంజనేయుడిని అదుపు చేసేందుకు కాళ్లకు చేతులకు కట్టి శ్రీ వెంకటేశ్వర స్వామి ముందు నిలబెట్టిన కథనం. శ్రీ బేడి ఆంజనేయ స్వామి అనే పేరు అవయవాలపై ఉన్న బేడీలు లేదా ఆంక్షల నుండి ఉద్భవించింది. గర్భగుడిలో కొలువై ఉన్న ఈ 6 అడుగుల శ్రీ ఆంజనేయ స్వామిని భక్తులు దర్శించుకుని ఆశీస్సులు పొందుతారు. మూడవది శ్రీ కోనేటిగట్టు ఆంజనేయ స్వామి. తిరుమలలో ఈశాన్య మూలలో శ్రీ వరాహస్వామి వారి ఆలయానికి ఎదురుగా స్వామివారి పుష్కరిణికి ఆనుకుని శ్రీ కోనేటిగట్టు ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. ఈ దేవత కోనేటిగట్టులో ఉన్నందున ఈ పేరు వచ్చింది. పశ్చిమాభిముఖంగా ఉన్న ఈ ఆలయంలో భగవంతుడు భక్తి మరియు నమస్కార భంగిమలో కనిపిస్తాడు. శ్రీ ఆంజనేయ స్వామిని 16వ శతాబ్దంలో వ్యాసరాయలు ప్రతిష్ఠించారని, ఇది లోతైన చారిత్రక మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగిన ప్రదేశంగా మారిందని చారిత్రక రికార్డులు వెల్లడిస్తున్నాయి. ఇంకా నాలుగవది శ్రీ తలయేరుగుండు ఆంజనేయ స్వామి.
అలిపిరి నుంచి తిరుమలకు వెళ్లే కాలినడక మార్గంలో పాదాల మండపం దాటిన తర్వాత దర్శనమిచ్చే ప్రాంతంలో ఒక పెద్ద బండరాయికి తల ఏరుగుండు అని పేరు. ఈ బండరాయి పైభాగంలో శ్రీ anjaneyaswami వారు నమస్కార భంగిమలో దర్శనమిస్తారు. క్రింది భాగంలో బండపైన మోకాళ్ళు తల తాకించడం వల్ల ఏర్పడిన గుంతలు ఉన్నాయి. నడక మార్గంలో భక్తులు కొండపైకి వెళ్ళేటప్పుడు మరియు స్వామివారిని దర్శించుకుని కొండ దిగివచ్చే భక్తులు ఈ ఆంజనేయ స్వామి వారికి నమస్కరించి తమ తలను మోకాళ్లను ఈ బండరాయికి ఆనిస్తారు. అందువల్ల అక్కడ నడవడం వల్ల కాళ్ళ నొప్పులు రావని, శ్రమ ఉండదని భక్తుల నమ్మకం. ఇలాంటి సమాచారాలు మరెన్నో తెలుసుకోవడానికి మన HariOme ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.